కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
కామాతురాణం నా భయం నా లజ్జ అంటే కామంతో కళ్ళెక్కిన వాడికి భయము సిగ్గు ఉండదు. మన కర్మ ఏంటంటే ఈ మాటలు నిత్యం మాట్లాడుకోవాల్సి వస్తోంది. కామంతో కళ్ళు మూసుకుపోయిన కొన్ని మృగాలు చేస్తున్న అకృత్యాలకు అడ్డుకట్ట పట్టం లేదు. తాజాగా నెల్లూరులో వదినపైనే కన్నేసి మరిది చేసిన కిరాతకం కన్నీరు పెట్టిస్తోంది. వదినంటే తల్లితో సమానం అంటారు. ఆమెను తల్లిలా భావించాలి. కానీ ఈ దుర్మార్గుడు వదినిపై మోజు పట్టాడు. కామ కోరికలు తీర్చాలని వేధించాడు. ఒప్పుకోకపోవడంతో హత్య చేసేశాడు. నెల్లూరు జిల్లా కావల్లో మంగళవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది ఈ దుశ్చర్య. పశ్చిమ బెంగాల్కు చెందిన శ్రీకాంత్ బిస్వాస్ కుటుంబం కావల్లో ఉంటోంది. శ్రీకాంత్ పైల్స్ వ్యాధికి చికిత్స చేసే క్లినిక్ నిర్వహిస్తున్నాడు. శ్రీకాంత్ బిస్వాస్ తో పాటు ఆయన భార్య అర్పిత బిస్వాస్, ఇద్దరు పిల్లలు, శ్రీకాంత్ తల్లిదండ్రులు, వరుసకు తమ్ముడయ్యే నయా బిస్వాస్ కలిసే ఉంటున్నారు. ఈ క్రమంలో అన్న భార్యపై కన్నేసిన నయా బిస్వాస్ తరచూ వదిన వేధిస్తూ ఉండటంతో కుటుంబ సభ్యులు పలుమార్లు మందలించారు. అయినా అతనిలో మార్పు రాలేదు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ రోజున మరోసారి తనలోని సైకోని నిద్రలేపాడు. శ్రీకాంత్ బిస్వాస్ తల్లిదండ్రులు మంగళవారం తిరుమల వెళ్లారు. ఇంట్లో శ్రీకాంత్ బిస్వాస్, ఆయన భార్య, తమ్ముడు నయా బిస్వాస్, ఇద్దరు పిల్లలు నూతన సంవత్సర వేడుకలు చేసుకున్నారు. శ్రీకాంత్ బిస్వాస్ మద్యం సేవించి నిద్రపోయిన తర్వాత నయా బిస్వాస్ వదిన గదిలోకి ప్రవేశించి కోరిక తీర్చాలని బెదిరించాడు. ఆమె నిరాకరించడంతో ఇనుపరాడుతో కొట్టి చంపాడు. అనంతరం మృతదేహాన్ని తీసుకెళ్లి వంద మీటర్ల దూరంలో ఉన్న పంట కాలువలో పడేసొచ్చాడు. ఉదయం నిద్రలేచిన శ్రీకాంత్ ఇంట్లో భార్య కనిపించకపోవడం, రక్తపు మరకలు ఉండడంతో స్థానికులతో కలిసి సమీప ప్రాంతాల్లో వెతకగా పంట కాలువలో భార్య మృతదేహం కనిపించింది. స్థానికంగా ఈ ఘటన సంచలనంగా మారింది. ఆ దుర్మార్గుడు చేసిన పనికి శ్రీకాంత్ బిస్వాస్ కుటుంబం తల్లడిల్లిపోతోంది. ఆ పిల్లలు తల్లి మృతదేహం చూసి కన్నీరు మున్నీరవుతున్నారు. నిందితుణ్ణి పోలీసులు అరెస్టు చేసి కటకటాల్లోకి నెట్టారు. సమాజంలో ఏ నేరం, ఎవరు హత్యకు గురైనా దానికి ప్రధాన కారణాలు రెండు. ఒకటి కామం, రెండు కరెన్సీ. ఈ రెండింటి కారణంగానే ఎక్కువగా హత్యలు జరుగుతున్నాయి. మనుషుల పశు ప్రవృత్తి రోజురోజుకి పెరిగిపోతుంది. కఠిన చట్టాలు, కేసులు, పోలీసులు వీటి గురించి ఏమాత్రం భయపడకుండా మహిళలపై దారుణాలకు పాల్పడుతున్నారు. తెలియని వారి కంటే తెలిసిన వారితో ప్రమాదం పొంచొస్తోంది. ఎవరిని నమ్మాలో నమ్మకూడదో కూడా తెలియటం లేదు. ఇలాంటి వాటికి అడ్డుకట్ట పడాలంటే ఏం చెయ్యాలో మీ అభిప్రాయం తెలపండి. అదేవిధంగా వదినను చంపేసిన మరిది నయా బిస్వాస్ కు ఎలాంటి శిక్ష విధించాలో కూడా కామెంట్ చేయండి.